Welcome to GGLNews.
గోనెగండ్లలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, మహిళా రచయిత్రి సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను కర్నూలు జిల్లా గోనెగండ్ల బస్టాండ్ ఆవరణంలో Kvps ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Kvps జిల్లా ఉపాధ్యక్షుడు కరుణాకర్ దండు ఖాజా సాహెబ్ సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే మహిళా లోకానికి ఆదర్శమని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్, కాటికాపర్లు సంఘం, పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మహనీయురాలు, మహిళల హక్కుల కోసం, మహిళల విద్య కోసం, ఆమె విద్య లేకపోయినా తాను భర్త ద్వారా చదువు నేర్చుకొని అదే చదువును బడుగు బలహీన వర్గాలకు అందించాలన్న లక్ష్యంతో ఆనాడే 1848లోనే పాఠశాలలు ఏర్పాటు చేసిన మహనీయురాలు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక సావిత్రిబాయి పూలే అని ఈరోజు మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమెకు చదువు లేదు, బాల్యంలోనే వివాహం చేశారు. అయినను ఎక్కడా మొక్కవోని దీక్షతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు విద్య లేక, చదువు రాక అగ్రవర్ణాల ఒత్తిడికి గురవుతూ బానిసలుగా బతుకుతున్నటువంటి మహిళలందరినీ ఒకటి చేసి ఆనాడే బాలికలను చైతన్యం చేసి, మహిళలను చైతన్యం చేసి పూణేలో మొట్టమొదటి పాఠశాల ఏర్పాటు చేయడమే కాకుండా పూణే తర్వాత దాదాపు 50 పాఠశాలలను ఆమె ఏర్పాటు చేయడం ఎంతో బడుగు బలహీన వర్గాలకు ధైర్యాన్ని ఇచ్చింది.
అన్ని మిగతా సంఘాల ఆధ్వర్యంలో కూడా మరి ఆమెకు నివాళి అర్పించడం జరిగింది. అట్లాగే బాల్యంలోనే ఆమెకు 13 ఏళ్ళ వయసులోనే మరి జ్యోతిబా పూలే గారితో వివాహమైంది, బాల్య వివాహము. బాల్య వివాహం అయిన వెంటనే జ్యోతిబా పూలే గారు కూడా సహజంగానే సామాజిక భావాలు ఉన్నటువంటి సంఘ సంస్కర్త కావడంతో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆమె విద్యాబుద్ధులు నేర్చుకొని మరి ఉపాధ్యాయ శిక్షణ కూడా పొందింది. ఉపాధ్యాయ శిక్షణ పొంది విద్యాబుద్ధులు నేర్పడానికి పాఠశాలకు వెళుతుంటే మార్గమధ్యంలో అప్పుడున్న అటువంటి పరిస్థితుల ప్రకారం ఆమెను అవహేళన చేసేటటువంటి వాళ్ళు, గేలి చేసేటటువంటి వాళ్ళు, పేడ నీళ్లు ఆమె పైన పోసేటటువంటి వాళ్ళు. అయినప్పటికీ ఆమె ఎలాంటి భావోద్వేగాలకు గురి కాకుండా ఒక సంచిలో మరో జత చీర, బట్టలు, వస్త్రాలు ఉంచుకొని పాఠశాలకు వెళ్ళి అక్కడ బట్టలు మార్చుకొని విద్యాబుద్ధులు నేర్పించేటటువంటిది. అంతటి గొప్ప మనసున్నటువంటి మహనీయురాలు మరి మన సావిత్రిబాయి పూలే గారు. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా పూణే, మహారాష్ట్రలోని పూనాలో మరి బాలిక.